Please subscribe my channel. అలాగే పక్కనున్న గంటను కొట్టండి, లైక్ చేయండి. Hello, how are you? అందరు ఎలా ఉన్నారు? మా ఫైండ్ your property channel చూస్తున్న వారికి అపూర్వ స్వాగతం అండి. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు వరకు మా ఛానల్ ద్వారా ఎంతోమంది కస్టమర్లకి మేము మంచి మంచి నిజాయితీ గల నమ్మకమైన ఇన్వెస్ట్మెంట్ పెట్టించగలిగాం. వాళ్ళకి మళ్ళీ రిటర్న్ కూడా తీసుకోగలిగారు. మళ్ళీ ఇప్పుడు సరికొత్తగా వెంకటగిరి ఏర్పేడు రూట్లోని ఈ సెజ్ సరౌండింగ్కి మంచి ఇన్వెస్ట్మెంటు, హైవేకి ఆనుకొని ఉన్న 14 ఎకరాల తుడా అప్రూవల్ వెంచర్ని మీకు సగౌరవంగా సమర్పిస్తుంది ఫైండ్ your property. ఈ ప్రాపర్టీ ఎస్ఎల్ఎన్ వారు గ్రాండ్గా లాంచ్ చేశారండి. చూడండి, ఎంత ఆహ్లాదంగా, ఎంత డెవలప్మెంట్ చేసేసి గ్రీనరీ కానీ రోడ్లు కానీ అన్నీ ఉన్నాయి. ఈ వెంచర్లో మీ ఇన్వెస్ట్మెంట్ నమ్మకంతో పెట్టండి. మీ ప్రాపర్టీ కేవలం 3-4 ఇయర్స్లో డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సులు అధికంగా ఉన్నాయి అంటానికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఇది ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1220 రూపాయలు, చదరపడుగు 1125, కమర్షియల్ వచ్చేసి 1650 రూపాయలు. కాబట్టి ఈ లెక్కన మన నెల్లూరు, మన తిరుపతి అంకణాల్లోకి వస్తే ఈస్ట్ ఫేసు 43,920 రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్ పెట్టారండి. ఇకన ఈ కంపెనీ వారు మనకి ఈ డెవలప్మెంట్ ఇస్తున్నవి మాత్రం ఎంట్రన్స్ ఆర్చే, అన్ని 40 feet road and 30 feet BT రోడ్లు అండి. ఎలక్ట్రిసిటీ సప్లై, స్ట్రీట్ లైట్స్ ఇస్తున్నారు. ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ ఇస్తున్నారు. Layout and 6 feet compound wall ఇస్తున్నారు. ఓపెన్ మెడిటేషన్ ఏరియా ఇస్తున్నారు. అవెన్యూ ప్లాంటేషన్ ఇస్తున్నారు. వాటర్ కనెక్షన్ ఫర్ ఈచ్ ప్లాట్కి, beautiful park area, mini water falls, children play area and games. 3 years maintenance ఖర్చు కంపెనీ వారే భరాయిస్తారండి. ఇకన ఈ సరౌండింగ్లో హైలైట్స్ ఏమున్నాయి అనుకుంటే, తిరుపతి వెంకటగిరి హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్ ఇది. డబల్ IT, IISER, DRDO project అతి దగ్గరలో ఉంది. టీటీడీ ఎంప్లాయీస్ లేఅవుట్ 440 ఎకరాలు ఇక్కడే దీనికి సమీపంలో ఉంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, మళ్ళీ మన్నవరం project, Apache India company, Venkatagiri town, CMR eco green plant limited plant అన్నీ ఇక్కడే ఉన్నాయి అన్నమాట. కాబట్టి ఏ సందేహం లేకుండా ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి మీ సైట్ విజిట్ బుక్ చేసుకోండి. మీకు మేము అద్భుతంగా మీకు సర్వీస్ ఇచ్చి మీ నమ్మకాన్ని మేము చూరగొంటామని తెలియజేసుకుంటున్నాము.